Jharkhand రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జార్ఖండ్ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న అనూహ్య మార్పులు హాట్ టాపిక్ గా మారాయి. మాజీ ముఖ్యమంత్రి జేఎంఎం నేత Champai Soren వ్యవహారంపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఇంతకు Champai Soren ప్లాన్ ఏంటి?
మరికొన్ని నెలల్లో జార్ఖండ్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలోనే జార్ఖండ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మాజీ ముఖ్యమంత్రి జేఎంఎం నేత Champai Soren తన ఎక్స్ అకౌంట్ నుంచి జేఎంఎం పేరును తొలగించారు. దీంతో చంపయి పార్టీ మారడం ఖాయమా అని అనుమానాలు మరింత బలపడ్డాయి. ఒకవేళ Champai Soren పార్టీ మారకపోయినా కొత్త పార్టీని స్థాపించే అవకాశాలు కూడా ఉన్నాయంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు జార్ఖండ్ రాజకీయాల్లో Champai Soren వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. Champai Soren ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపైనే రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే Champai Soren ఓ సుదీర్ఘ లేఖను విడుదల చేశారు. జేఎంఎం పార్టీలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నందునే ప్రత్యామ్నాయం కోసం చూడాల్సి వచ్చిందని తెలిపారు Champai Soren. తన జీవితంలో కొత్త అధ్యాయం మొదలు కాబోతుందని ఇటీవలి శాసనసభాపక్ష సమావేశంలో చెప్పిన విషయాన్ని గుర్తు చేసిన చంపయి తన ముందు మూడు మార్గాలు ఉన్నాయని స్పష్టం చేశారు. అందులో ఒకటి రాజకీయాల నుంచి పూర్తిగా వైదొలగడం, రెండోది సొంతంగా పార్టీ పెట్టడం, చివరిగా ఎవరైనా తోడుగా నిలిస్తే వారితో కలిసి పనిచేయడమేనని వెల్లడించారు. ఇప్పటి నుంచి అసెంబ్లీ ఎన్నికల వరకు తన ముందు ఈ మూడు మార్గాలు ఉన్నాయని Champai Soren పేర్కొనడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరోవైపు Champai Soren ఆరుగురు పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి ఢిల్లీ చేరుకున్నారనే వార్తలు వచ్చాయి. అయితే తాను మాత్రం వ్యక్తిగత పని మీదే వచ్చినట్టు వెల్లడించారు Champai Soren. మరోవైపు చంపయితో పాటు ఉన్న ఎమ్మెల్యేలను పార్టీ సంప్రదించేందుకు ప్రయత్నించగా వారు అందుబాటులోకి రాకపోవడం కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. Champai Soren పలువురు బీజేపీ అగ్రనేతలతో టచ్లో ఉన్నట్లు సంబంధిత వర్గాలు పేర్కొనడం రాజకీయ వర్గాల్లో సరికొత్త చర్చకు తావిస్తోంది. ఇటీవలే బెంగాల్ బీజేపీ నేత సువేందు అధికారి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో Champai Soren చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. భూ కుంభకోణం కేసులో హేమంత్ సోరెన్ ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జనవరి ముప్పై ఒకటిన అరెస్టు చేసింది. ఆ తర్వాత సోరెన్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్న Champai Soren ను ముఖ్యమంత్రిగా నియమించారు. ఐదు నెలల పాటు బిర్సా ముండా జైల్లో హేమంత్ ఉన్నారు. అనంతరం హేమంత్ కు జార్ఖండ్ హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో హేమంత్ ను జేఎంఎం సారథ్యంలోని కూటమి ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీంతో హేమంత్ మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు.
ప్రస్తుతం చంపై జలవనరుల శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. అయితే అనూహ్యంగా సీఎం పదవి నుంచి తప్పించడంపై చంపై అసహనానికి గురైనట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే చంపై జేఎంఎం పార్టీకి దూరంగా ఉంటూ వచ్చారు. అంతేకాదు, సీఎంగా పనిచేసిన పార్టీలో ఏ ఇతర పదవిలో ఉన్నా తనకు తగిన ప్రాధాన్యత లేదని భావించారో ఏమో కానీ Champai Soren ఒక్కసారిగా జేఎంఎం పార్టీని వీడుతున్నట్లు సంకేతాలిచ్చారు. ప్రస్తుతం Champai Soren వ్యవహారం ఇప్పుడు జార్ఖండ్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. జేఎంఎం పార్టీలో కీలక నేతగా ఉన్న చంపై ఆ పార్టీలో తాను అవమానానికి గురైనట్లు చెప్పడంతో ఆయన నిర్ణయం ఏంటనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
జార్ఖండ్లో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో Champai Soren వ్యవహార శైలి రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.